సిరి, అల్లుడు కూతురు వచ్చారు.
హాయ్, బావొచ్చాడు.
నువ్వు ఆగవే. అల్లుడు గారు రండి.
అత్తయ్య గారు బాగున్నారా?
అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎదురుగానే ఉన్నా కదరా, నన్ను పలకరీలా. అత్తయ్య గారు బాగున్నారా అంట.
లక్ష్మి, కొంచెం తలనొప్పిగా ఉంది, కాఫీ తీసుకురావా?
అమ్మా, ఈయన కాఫీ అంటమ్మా.
నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా.
నువ్వు ఆగవే. అల్లుడు గారు ఇగోండి కాఫీ.
లక్ష్మి, ఆకలేస్తుంది, అన్నం పట్టురావే.
అమ్మా, ఈయనకు ఆకలేస్తుందంట, అన్నం పెట్టుకురా అమ్మా.
బావా భోజనమా? నేను పెట్టుకొస్తా బావా.
నువ్వేంటే ఎట్ట తయారయ్యావు? నేను పెడతానుగా.
ఉస్సీ, నువ్వు ఆగవే.
లక్ష్మి, నిద్ర రావట్లేదా? నైట్ అయింది, స్వీట్స్ తీసుకొని లోపలరా.
అమ్మా, స్వీట్స్ అంటమ్మా.
అక్క, నేను తీసుకెళ్ళి ఇస్తానక్క, నేను ఇస్తా.
ఆగవే.
అమ్మో, ఏం వస్తుంది ఏంటి?
అల్లుడు స్వీట్స్.
ఇక్కడికి కూడా నువ్వేనా అత్త? దా.
ఎల్లవే ఎల్లు. పొద్దుటి నుంచి చెప్తుంది అదే, పిలిస్తే అదే ఇద్దరు లేకుండా నువ్వు వెళ్తావు. దాని మొగుడిగా చేసుకోలేదా?